ఫ్రెండ్స్, ఈరోజు ఒక జరిగిన రియల్ స్టోరీ గురించి నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్లో కొత్తగా వస్తున్న వాళ్ళైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి పోదాము. అది ఒక ఊరిలో జరిగిన సంఘటన. ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి వాళ్ళ ఎదురింట్లోనే ఒక అమ్మాయి ఉండేది. ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ఇష్టపడుతూ ఉండేవాడు. తన కోసం తన చుట్టూ తిరుగుతుండేవాడు. అలా ఒక నెల రోజుల పాటు, 2 నెలలు తన చుట్టూ తిరిగి తన్ని ఇష్టపడుతున్నానని ఒకరోజు అమ్మాయికు చెప్పాడు. ఆ అమ్మాయి తిరిగి ఈ అబ్బాయికి చెప్పింది, తనంటే ఇష్టం లేదు, తనకు ఇంతకుముందు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని విషయం చెప్పింది. వాళ్ళిద్దరికీ గొడవ అయ్యి ఆ అబ్బాయి విడిపోయి వదిలేసి అమ్మాయిని వేరే పెళ్లి చేసుకున్నాడని, దానివల్ల తను అప్సెట్ అయ్యి వేరే వేరే చోటు నుంచి ఇక్కడికి వచ్చి ఉంటుందని ఆ అమ్మాయి అబ్బాయితో చెప్పింది. తర్వాత వీళ్ళిద్దరూ కలిసి తర్వాత ఏంటంటే, సరే లవ్ లేకపోతే కనీసం ఫ్రెండ్స్గా ఉందాం అని అన్నారు. సో ఇద్దరు కలిసి ఫ్రెండ్స్గా కొన్నేళ్ళు అలా జర్నీ చేస్తున్నారు. ఒక 6 నెలలు జర్నీ చేశారు. దాని తర్వాత ఆ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి మీద ఇష్టం అనేది పెరిగింది. వాళ్ళు ఒకే చోట ఉండేవాళ్ళు, పక్క పక్క ఎదురెదురుళ్ళల్లో అలా ఉండేవాళ్ళు. ఒక 6 నెలలు ఇద్దరు కలిసి జర్నీ చేశారు. తర్వాత ఆ అమ్మాయికి కూడా అబ్బాయి మీద కొద్దిగా ఇంప్రెషన్ కలిగింది. తనతోటి కలిసి 6 నెలలు తిరిగినమ్మట ఆ అమ్మాయికి కూడా అతనిపై ఇష్టం అనేది పెరిగింది. తర్వాత తను కూడా అబ్బాయికి చెప్పాలి అనుకుంది. చెప్పాలని ఇంతలోనే 6 నెలల టైం గడిచిపోయింది. అలా వాళ్ళిద్దరూ 6 నెలలు కలిసి తిరిగారు. వాళ్ళిద్దరి మధ్య ఇద్దరికి ఇష్టం అనేది ఏర్పడింది. వాళ్ళిద్దరు మామూలు కలిసి బయట తిరగడం, నైట్ పూట అటు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ 6 నెలల్లో ఆ అమ్మాయికి కూడా అతని పైన ఇష్టం అనేది కలిగింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో పార్ట్ 2లో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. తర్వాత వీడియో చేయాలనుకునేది లేదు.